Hi friends, welcome to my channel C K Reddy's all in one content. ఈసారి ఉగాదికి మా పుట్టింటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్ని అయితే చూపిద్దాం అనుకున్నాను. నేను చదువుకున్నది గవర్నమెంట్ స్కూలు జెడ్పిహెచ్ఎస్ గుండారెడ్డిపల్లి. ఊరు వచ్చేసి గుండారెడ్డిపల్లి, మండలం కోహెడ, జిల్లా వచ్చేసి సిద్దిపేట. అయితే ఒకసారి స్కూల్ టూర్ చూపిద్దాము. అండ్ నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మెమోరీస్, ఆల్మోస్ట్ స్కూల్ అయిపోయి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. అప్పటికి ఇప్పటికి స్కూల్ ఎలా ఉందని ఒకసారి చూద్దాం అనుకున్నాను. ఇక్కడైతే స్కూల్లో ఎంట్రన్స్ చూపిస్తున్నాను. మేము చదువుకున్నప్పుడైతే స్కూల్కి గేటు లేదు అండ్ ఈ గోడ కూడా లేదు. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రహారీ గోడ ఉందా, ఈ గోడ కూడా లేదు, నార్మల్గా ఓపెన్ ఉంటుండే. స్కూ స్కూల్ గేట్ నుంచి కొంచెం లోపలికి వస్తే ఒక మల్లె చెట్టు ఉంటుంది. ఆ మల్లె చెట్టు చిన్నప్పుడు మల్లెపూలు ఇట్లా పై చాలా పొడుగుంటుంది ఆ చెట్టు. ఆ చెట్టు నుంచి కిందికి పువ్వులు రాలితే ఆ పువ్వులు ఇట్లా తెంపుకొని దానికి ఫోర్ పెటల్స్ ఉంటాయి. అదొక పెటల్ ఒక వన్ సైడ్ ఇట్లా చేత్తోని ఇట్లా చిన్నగా నలిపి నోట్లో పెట్టుకుని ఇట్లా ఊదితే బుగ్గ వచ్చేది. ఆ బుగ్గ ఇట్లా నుదుటికి కొట్టుకునే వాళ్ళం. కొట్టుకుంటే భలే అనిపించేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు.
లోపలికి వస్తే ఇది వచ్చేసి పెద్ద బడి అంటారు. అక్కడ ముందుకున్నది వచ్చేసి చిన్న బడి అంటారు. మేము చిన్నప్పుడు ఇక్కడనే ఫిఫ్త్ టు టెన్త్ వరకు ఇక్కడ చదువుకున్నాము. మాకు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు బయట చెట్ల కిందనే క్లాసెస్ మొత్తం. ఏదైనా చింత చెట్టు కింద కానీ ఇంకా వేప చెట్టు కింద, రావి చెట్టు అవన్నీ చెట్లు కూడా నేను చూపిస్తాను ముందు ముందు. ఇప్పుడైతే చూద్దాం రండి. ఇది వచ్చేసి మా టెన్త్ క్లాస్, నాకు ఇంకా గుర్తుంది. ఇక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్ నేమ్స్ వచ్చిన వాళ్ళే ఇక్కడనో ఇక్కడ సంథింగ్ ఇక్కడ బోర్డు మీద నేమ్స్ రాసేవాళ్ళు. ఇంక ఎగ్జామ్స్ రిజల్ట్స్ అయిపోగానే అందరూ చూసేవాళ్ళు అనమాట, ఇక్కడ ఎవరిది ఎక్కడ ఉంది ప్లేస్ అని. అంటే ఫస్ట్ ఫస్ట్ సెకండ్ రాసేవాళ్ళు అంతే, ఏ క్లాస్ అయినా సిక్స్త్ టు టెన్త్ ఇట్లా కింద నుంచి పైకి రాసేవాళ్ళు. అఫ్కోర్స్ నేను కూడా స్కూల్లో టాపర్నే అనుకోండి అప్పుడు. కానీ టెన్త్కి వచ్చేసరికి బిస్కెట్ అయింది. హిందీలో మార్క్స్ తక్కువ వచ్చినాయి, దానివల్ల కాస్త పోయింది. కానీ అంతకుముందు స్కూల్లో వరకు అయితే నేను టాపర్ ఉండే. అదే నార్మల్ క్లాసెస్ నైన్త్ క్లాస్, ఇది ఎయిత్ క్లాస్ అనుకుంటా మేబీ, నాకు గుర్తులేదు. ఇప్పుడు ఎలా ఉన్నాయో క్లాసెస్ తెలియదు, కానీ అప్పుడైతే మేము మోస్ట్ ఆఫ్ the times చెట్ల కిందనే ఉన్నవాళ్ళం. ఇంకా ఏదన్నా టీచర్ రాలేదు అని అన్నప్పుడు ఇంకో ఈ ఈ కారిడార్లోనే ముందు చూపిరా, అట్ల నుంచి చూపి ఇట్లా ఈ కారిడార్లోనే ఇక్కడ నుంచి అక్కడ దాకా పద్యాలు, మ్యాథ్స్ చేసి ఇది మెయిన్ వచ్చేసి స్కూల్కి head master room. Head master రూమ్కి రావాలంటే భయం. ఒకవేళ హెడ్ మాస్టర్ పిలిచిందంటే ఏదైనా తప్పు చేసినామో లేకపోతే ఇంకేదైనా కంప్లైంట్ అయి ఉంటేనే లోపలికి అంత కొడతాం. రెండు సార్లు కూడా పోయినామో లేదో నాకు గుర్తులేదు అసలు. చాలా అంటే చాలా భయం ఉంటుండే. ఇంకా మాకు ఎట్లుంటుండే అంటే ఏదైనా మిస్టేక్ చేస్తే ఇక్కడ నిల్చో, ఇక్కడనేమో ఇక్కడ ఇక్కడ సార్ వాళ్ళు నిల్చుంటుండే. ఒక చిన్న బరిగే కట్టెతో టపా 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 ఇట్లా చేల మీద కొట్టిపిస్తుంటే మేమైతే ఫుల్ ఏడ్చేటోళ్ళం. ఈ చేయాలి ఈ చేయాలి అయితే మొత్తం వాతలు వస్తుండే. అప్పుడైతే ఎట్లా పడ్డామో ఏమో. ఇప్పుడు పిల్లలు అయితే చిన్న కంప్లైంట్ కూడా తట్టుకోలేరు. అండ్ ఇవి మూడు స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ మూడు స్టెప్స్ ఎట్లా అంటే మేము మార్నింగ్ ప్రతిరోజు Sunday Monday Monday Tuesday Wednesday Thursday Friday Saturday ఈ six days two two days two days ఏమో Telugu, two days English, two days వచ్చేసి హిందీ. ఈ త్రీ లాంగ్వేజెస్లో ప్లెడ్జ్ చెప్పాలి. అంటే ఆ వీక్ ఎవరెవరున్నా ముందే ప్రిపేర్ అయి ఉంటారు అన్నమాట. ఇక్కడ ఇద్దరేమో ప్లెడ్జ్ చెప్పేవాళ్ళు, ఇక్కడనేమో పద్యం చెప్పేవాళ్ళు, ఇక్కడనేమో వేరే ఏదన్నా కొత్త ఇన్వెన్షన్ ఏదైనా సామెతలు కానీ లేకపోతే వాళ్ళు చూసింది ఏదైనా బయట ఏదైనా నాలెడ్జ్ షేర్ చేసేవాళ్ళు. ఇంకా అక్కడ సైడ్ వచ్చేసి ఫస్ట్ రోలో టీచర్స్ నిల్చో నిల్చునే వాళ్ళు. మేము వచ్చేసి ఇట్లా లైన్గా నిల్చునే వాళ్ళం హైట్ వైజ్. అక్కడ నుంచి అక్కడ ఫస్ట్ టెన్, ఇక్కడ first sixth class, seventh class, eighth class, ninth class, tenth class ఇట్లా నిల్చునే వాళ్ళము. ఈ ఫోర్ క్లాసెస్లో sixth seventh eighth ninth tenth ఎవరైనా మిస్టేక్ చేసినాక మొత్తం ప్లెడ్జ్ మొత్తం ప్రేయర్ అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చి ఇంకా ఇక్కడ నిల్చున్న పెట్టేవాళ్ళు. నిల్చున్న పెట్టి చిన్న చిన్న కట్టే కాదు, మంచిదే కట్టే, సన్నం ఉండదు కానీ ఫుల్ దెబ్బ తాకి దాంతో ఫటాఫటా చేల మీద కొడుతుండే. ఫుల్ అంటే ఫుల్ పెయిన్ వచ్చేది. మనం దెబ్బలు పడ్డ బాపత అయితే కాదు కానీ ఎప్పుడో ఒకసారి దెబ్బలు పడ్డామనుకో అట్లా ఉంటుండే స్కూల్లో. అండ్ ఇటు వచ్చేసి ఇది చిన్న బడి. ఇక్కడ ఇప్పుడు సంథింగ్ ఇక్కడ ఏదో చేసిర్రు కానీ మేము ఉన్నప్పుడైతే కోతులు అయితే ఫుల్ ఉన్నాయి అసలు. ఈరోజు హాలిడే, హాలిడే రోజు మేము షూట్ చేసుకుంటున్నాము. ఫుల్ కోతులు ఉన్నాయి. ఇది వచ్చేసి మేము ఉన్నప్పుడు ఇక్కడ అంతా ఉసుకుంటుండే. ఆ పైన రేకులు ఉంటాయి నార్మల్గానే, ఇక్కడ ఉసుకే పైన రేకులు. ఈ ప్లేస్ కోసము, ఈ ప్లేస్లో చదువుకోవడానికి ప్రతి క్లాస్ వాళ్ళు సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళు హాలిడే వచ్చిందని వాళ్ళు ఈ ప్లేస్లోనే చదువుకుంటాం. నేను ఒక పీరియడ్ ఖాళీగా ఉంటే ఎందుకో అప్పుడు గుర్తులేదు కానీ ఈ ప్లేస్లోనే చదువుకుంటాం, ఈ ప్లేస్లోనే చదువుకుంటాం అనేవాళ్ళు. ఎందుకో తెలియదు అసలు.
అయిపోయినాక కావచ్చు, రేకుల మీద చిన్న ఇట్లా ఏదో ఎముకల్లాగా కనిపించినాయి. కనిపిస్తే అందరు దయ్యం వచ్చింది దయ్యం వచ్చింది అనుకున్నారు. కానీ అది
ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఒకసారి మాకు హాలిడేస్ అయిపోయినాక, అది ఎప్పుడు సరిగ్గా గుర్తులేదు కానీ ఇక్కడ ఉన్న రేకుల మీద ఒక చిన్న ఎముకల్లాగా కనిపించినాయి. అప్పుడు మేము అందరం స్కూల్కి దయ్యం వచ్చినట్టుంది హాలిడేస్లో అని అసలు అక్కడ సైడ్ కూడా పోలేదు. అందరం అక్కడక్కడ అక్కడక్కడే ఉన్నాము. చాలా అంటే చాలా భయపడ్డాము.
చెప్పాలనుకున్నారు.
కానీ తర్వాత తెలిసిందంటే ఏదో గొర్రెవో మేకవో ఏదో సంథింగ్ ఏదో జంతువువి ఎముకలు.
ఇక్కడ ఫోర్త్, థర్డ్, సెకండ్, ఫస్ట్. మాకు నర్సరీలు, ఎల్కేజీలు, యూకేజీలు ఇవన్నీ ఏం లేదు, డైరెక్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి చదువుకున్నాడు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అప్పుడు ఎట్లు ఇప్పుడు ఎట్లుందో తెలియదు కానీ అప్పుడైతే మేము డైరెక్ట్ ఫస్ట్ క్లాస్ నుంచే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్. ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇట్లా చదువుకున్నారు. కానీ
నేను ముందు చెప్పిన చిన్న బడి ఇదే అని. చిన్న చిన్న ఇల్లుల్లా ఉన్నాయా, వన్ టూ త్రీ రూమ్స్ ఇవి, వీటిని చిన్న బడి అంటాము. మేమైతే ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ చెట్ల కిందే చదువుకున్నాం. అసలు ఏం చదువుకున్నాం ఏమో గుర్తులేదు. మా మొత్తం మారింది అంటే సిక్స్త్ క్లాస్ నుంచే. సిక్స్త్ క్లాస్ నుంచి అసలు ఏంటిది చదువు అంటే అనేది మాకు తెలిసింది. అది ముందు ముందు వీడియోలో చెప్తాను.
ఈ చింత చెట్ల కిందనే ట్యూషన్ మాకు ట్యూషన్ అయినా సంథింగ్ ఏదైనా కూడా.
అయితే నార్మల్ ఇక్కడ ఉన్న చింత చెట్లను వాటిని వీటిని చూపిస్తున్నాము. ఇక్కడే మాకు యూనిట్ టెస్టులు కానీ, చిన్న చిన్న స్లిప్ టెస్టులు కానీ, సాయంత్రం పూట యాక్టివిటీస్ కానీ ఈ చెట్ల కిందనే చేసేవాళ్ళు.
అండ్ ఏదైనా నార్మల్గా ఏదైనా స్లిప్ టెస్ట్లు కానీ అన్నీ లైన్గా కూర్చుని పెట్టేవాళ్ళు.
అదే ఇక్కడ చెప్తున్నా.
మళ్ళీ మాకు అప్పుడు ఎట్లా అంటే క్వశ్చన్ ఆన్సర్ పేపర్ కూడా లేకుండా మాకు చిన్న స్లిప్ టెస్ట్లు ఎట్లుంటుండే, సార్ క్వశ్చన్ చెప్పేటోడు, మేము డైరెక్ట్ దాని ఆన్సర్ రావాలి, వన్ టూ త్రీ నెంబర్లు వేసుకుంటా క్వశ్చన్ రాసుడు. మళ్ళీ ఆన్సర్లు కూడా పెద్ద పెద్ద ఆన్సర్లు లేకపోతే సింపుల్ ఆన్సరు, కానీ అదే ఫుల్ డిఫికల్ట్ ఉంటుండే. మాకు భాస్కర్ రెడ్డి సార్ అని ఒక సైన్స్ టీచర్ ఉంటుండే. ఆ సార్ అయితే ఎంత స్ట్రిక్ట్ అంటే అంత స్ట్రిక్ట్గా చేసేవాడు. ఇక్కడ కూర్చొని ఓన్లీ ఆయన క్వశ్చన్ చెప్తుంటుండే, మేమేమో ఆన్సర్ రాయాలి వన్ టూ త్రీ నెంబర్లు వేసుకొని. ఒక్క నెంబర్ మిస్ అయినా అది మొత్తం మిస్టేక్ అవుతుంది ఇక అట్లా.
స్కూల్ వెనకాలకి వెళ్తే ఇదే నేనన్న చింత చెట్లు, రావి చెట్టు, వేప చెట్లు, ఇదంతా ఖాళీ ప్లేసు. అప్పుడు ఎట్లా ఉసుకే మట్టి ఉండనో ఇప్పుడు కూడా సేమ్ అట్లనే ఉంది, ఏం కూడా మారలేదు. ఇంకా మేము చదువుకున్నప్పుడు ఇంకా కొంచెం బెటర్ ఉండేది, ఎందుకంటే అప్పుడు మంచి టీచర్స్ ఉండేవాళ్ళు. నేను కొంచెం ముందుకు వెళ్తున్నా కదా, ఇది వచ్చేసి వంట రూమ్. మాకప్పుడు మధ్యాహ్నం ఫుడ్ వచ్చేసి స్కూల్లోనే పెట్టేవారు, అన్నం అండ్ సాంబారు. ఈ రూమ్లోనే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి అండ్ ఇంకొంచెం ముందుకు చూపిస్తా, అక్కడ పెట్టేవాళ్ళు. ఒకటి అన్నం, ఒకటి వచ్చి సాంబారు. మొదగల్ బాలరెడ్డి తాత అని ఒక తాత ఉండే, ఆ తాత ఉన్ను వాళ్ళ వైఫ్ ఆ అమ్మ వాళ్ళే కొద్ది సంవత్సరాలు వండి పెట్టారు మాకు. అండ్ ప్లేట్స్ కూడా స్కూల్లో వాళ్ళే ఇస్తుండే. ఇక్కడ లైన్గా నిల్చోవాలి, ఫుల్ వేడి వేడిగా ఉంటుండే అన్నం అండ్ కూర. నేను అక్కడ చూపించిన రాయి చెట్టు ఇదే. ఈ రాయి చెట్టు కింద అసలు ప్లేసే ఉండేది కాదు. ఎవరి ముందు వస్తే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళు ఆపుకునే వాళ్ళ ప్లేస్. అక్కడ అన్నం కూర పెట్టించుకొచ్చుకొని ఇక్కడ తినేవాళ్ళము. బాక్సులు తెచ్చుకునే వాళ్ళు బాక్సులు తెచ్చుకున్నారు, వాటర్ బాటిల్ ఎవరు ఎట్లా అంటే అట్లా తినొచ్చు. మధ్యాహ్నం తినేవాళ్ళు తినొచ్చు ఇక్కడ స్కూల్లో, లేకపోతే బాక్సులు అయినా తిన తెచ్చుకోవచ్చు.
ఈ చెట్ల కిందనేమో గేమ్స్ ఆడిపించే వాళ్ళు రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డేకి. అండ్ ఈ చెట్ల కిందనే స్కిప్పింగ్ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ ఇక్కడనే ఆడిపించే వాళ్ళు. మాకు అప్పుడు ప్రైజ్లు గ్లాసులు, గిన్నెలు ఉంటుండే.
ఇక్కడ నేను మెయిన్గా అంటే మెయిన్గా టీచర్స్ గురించి చెప్పాలి. మా టీచర్స్ అంటే గ్రేట్ అంటే గ్రేట్ అసలు. ఫిఫ్త్ క్లాస్ వరకు మాకు అంటే జీరో అంటే జీరో నాలెడ్జ్. ఫిఫ్త్ క్లాస్లో మాకు కొందరు టీచర్స్ వచ్చారు. Sanjeev sir, Bhaskar Reddy sir, Tirupati sir, Snehalatha madam, Mahender Reddy sir, Raju sir, ఇంకో తిరుపతి సార్, చిన్న తిరుపతి సార్ అంటుండే మేము, ఇంకా రవి సార్, వీళ్ళందరూ వచ్చిర్రు. అంటే ఫస్ట్ వచ్చింది మాత్రము Bhaskar Reddy sir, Sanjeev sir, Tirupati sir. వీళ్ళు వీళ్ళు మాకు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్. మాకు అప్పటి వరకు జీరో అంటే జీరో మార్క్ సబ్జెక్ట్స్. వాళ్ళు వచ్చింది అసలు మ్యాథ్స్ అంటే ఏంటి, ఇంగ్లీష్ అంటే ఏంటి, ఇంకా హిందీ అంటే ఏంటి, అప్పటి వరకు మాకు ఏం తెలియదు. ఆ చింత చెట్ల కింద కూర్చునేటోళ్ళం, చదువుకునేటోళ్ళం, అట్లనే ఉంటుండే. నా ఫేవరెట్ టీచర్ వచ్చేసి సంజయ్ సార్, హిందీ. ఇప్పటికీ నేను సార్తో టచ్లో ఉంటా. నా స్కూల్ బ్యాచ్ వచ్చేసి వచ్చేసి two thousand one to two thousand eleven. ఇప్పుడు ఆల్మోస్ట్ స్కూల్ అయిపోయి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతున్నా కూడా నేను ఇప్పటికీ ఆ సార్తో టచ్లో ఉంటా. నాకు హిందీయే ఫేవరెట్ సబ్జెక్టు. కానీ నాకు ఫైనల్గా ఏమైందంటే ఫైనల్ ఎగ్జామ్స్లో నాకు హిందీలోనే చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. నాకు ఇంకా గుర్తు ఫిఫ్టీ సెవెన్ సిక్స్టీ వచ్చినాయి. నేను అప్పటి వరకు ప్రీ ఫైనల్ కానీ యూనిట్ టెస్ట్ కానీ ఏవైనా కూడా నాకు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ అట్లా వస్తుండే. ఫైనల్ ఎగ్జామ్స్లో కూడా నాకు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ వచ్చినాయి అన్ని సబ్జెక్ట్స్లలో. కానీ హిందీలోనే ఎందుకు ఏమైందో తెలియదు. మేము రివాల్యుయేషన్ కూడా పెట్టించినాము కానీ రాలేదు, అంతే ఫిఫ్టీ సెవెనే ఉండిపోయినాయి. ఆ టీచర్స్ వల్లనే మేము ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటున్నాము. ఒక్కొక్కరము కొందరు ఏరోనాటికల్ వెళ్ళారు, కొందరు సాఫ్ట్వేర్ చేస్తుర్రు, కొందరు టీచర్స్ వెళ్ళారు. వీళ్ళందరికీ కారణం మాకు ఫిఫ్త్ క్లాస్లో వచ్చిన టీచర్స్ వల్లనే. వాళ్ళు లేకపోతే మేము ఈ స్థాయిలో అసలు ఉండే వాళ్ళమే కాకపోతుండే. వాళ్ళకి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం.